వన్ సైడ్ పాదం ఉంటే వన్ సైడ్ ఉండదు.
హుహు.
దానివల్ల ఏమైందంటే ఇప్పుడు ఇది దిగండి, ఇది ఇవి ఏదైనా స్టోన్స్ కుందన్స్ అనుకోండి, సపోజ్ ఇవి బార్కు ఒక లైన్ ఉంది, స్టోన్ లైన్ ఉంది, వర్క్ జాకెట్లు వచ్చినాయి, దాని పక్కన స్టోన్ లైన్ ఉంది ఇట్లా బార్కు, దాని పక్కనే కుట్టు కుట్టాలనుకోండి, నార్మల్ పాదం పెడితే దీని మీద పడి ఇరిగిపోతాయి ఇవి.
హ్మ్. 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 ఓకే. అవునవును. ఓకే.
అది ఇది అనుకోండి సైడ్కి దీని ప్రెస్ అయ్యి ఇట్లా సైడ్కి ప్రెస్ అవ్వకుండా వెళ్ళిపోతాయి.
హ్మ్.
దానికోసం ఇస్తాడు. ఏ రెండున్నర పెట్టేసుకొని ఫైవ్లో ఉంచేసుకొని నార్మల్ కుట్టే వచ్చింది దానికి.
హ్మ్. హ్మ్. పైపింగ్ వేయొచ్చా దీనికి? పైపింగ్ మళ్ళీ మార్
పైపింగ్ విడిగా పాదం తీసుకోవాలి, దీని మీద లూజ్ వచ్చింది.
లూజ్ వచ్చిందా?
ఇట్లా దాని పక్కనే కుట్టుకుంటూ రావచ్చు, దానికోసం ఇస్తాడు.
ఓకే. మామూలు కుట్టు కోసం. అది సింగిల్ పాదం కావాలనుకున్నప్పుడు దాన్ని వాడాలి.
దీన్ని పెట్టుకోవాలి. ఏదైనా వర్క్ జాకెట్లు వచ్చినప్పుడు ఉపయోగపడుద్ది.
ఆ, కానీ మళ్ళీ దీన్ని పైపింగ్ అయితే పనికిరాదు,
పైపింగ్కి చేస్తే లూజ్ వస్తుంది.
లూజ్ వస్తాయి. ఆహా.
ఇదిగోండి, ఇది షర్ట్ కాజాలు వేసుకోవడానికి.
ఉమ్.
ఇక్కడ బటన్ పెట్టి
ఉమ్. దీని మీద పెట్టి చూపించండి.
ఇక్కడ బటన్ పెట్టి బటన్ ఇలా ప్రెస్ చేసా.
ఉమ్.
ప్రెస్ చేస్తే అప్పుడు ఇక్కడ పెట్టిన బటన్ సైజ్ ఇక్కడ హోల్ పడిపోయింది షర్ట్ కాజా.
ఉమ్. పెట్టండి, ఉన్నట్టున్నాయి బటన్స్.
అది లేవు
నేను మీరు ఇచ్చారు కదా ఆ బ్యాగ్లో బాక్స్.
బాక్స్ ఏది?
బటన్స్ అంటే ఏవైనా చిన్నవి అయినా పెద్ద అయినా ఏదైనా కుట్టొచ్చుగా, సైజుతో ఏం పని లేదు.
ఏ ఏ ఏ సైజు పెడితే ఆ సైజు.
ఇది బటన్, ఇది బటన్ కుట్టేది కాదు, బటన్ పెట్టి కాజా కుట్టేది.
ఆ,
బటన్ ఇక్కడ పెట్టి ఇక్కడ కుడితే దీనికి సరిపడా కాజా ఇక్కడ పడిపోయింది, హోల్ పడిపోయింది.
ఓకే. ఆహా.
రెగ్యులర్ పాదం మార్చినట్టే మార్చి
ఆ,
మార్చిన తర్వాత డైరెక్ట్గా కుట్టడం కాదు, ఇక్కడ దీనికి సూదులు దారం ఎక్కించుకునే పిన్ ఉందా ఇక్కడ, అలాంటిది వెనక ఇంకో పిన్ ఉంటుంది ఇక్కడ వైట్ది, దాన్ని లాగి ఈ పాదానికి ఇట్లా అటాచ్ చేయాలి.
ఆ. ఉమ్, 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 ఉమ్,
అటాచ్ చేస్తే ఆటోమేటిక్గా అదే వెనక్కి అదే ముందుకు వచ్చి ఆగిపోయింది, షర్ట్ కాజా పడిపోయింది.
ఉమ్,
ఇక్కడ మనకి ఎక్కడ కావాలంటే అక్కడ హోల్ ఇలా పెట్టి పాదం పెట్టిన తర్వాత
ఉమ్,
కుట్టు డౌన్ చేసి ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ చూడండి సెలెక్టర్ వచ్చేసరికి ఈ బ్రాకెట్లో పెట్టుకోవాలి, బటన్ హోల్ ఇది
ఉమ్, ఉమ్, ఉమ్,
బ్రాకెట్లో పెట్టి లెంత్ జీరో పాయింట్ ఫైవ్లో పెట్టుకోవాలి, విడ్త్ ఫైవ్లో ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఎక్కించండి, ఒక ఒక కుట్టి చూపించండి ఒకటి.
ఇదిగోండి వెనక్కి ముందుకు మొత్తం తిరిగి అదే ఆగిపోయింది. ఇలా అంతా కుట్టిన తర్వాత ఇదిగోండి
ఉమ్, ఉమ్,
ఇలా పట్టుకొని
ఉమ్,
దీన్ని గుచ్చి మధ్యలో ఇలా గుచ్చి, ఇదిగోండి ఇది స్వింగ్ వైపు అన్నాం కదా, ఇలా అది ఇది జస్ట్ దీన్ని గుచ్చి ముందుకంటే చాలా కట్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
ఇలా ఇలా షర్ట్ కాజా వేసుకోవచ్చు.
ఉహు, ఉహు,
ఈ రెండు ఉపయోగించి షర్ట్ కాజాలు వేసుకోవచ్చు.
ఉహు,
కటింగ్ మనం చేయాలా?
ఉమ్.
ఈ రెండు బటన్ పెట్టి హోల్ వేసుకోవాలి.
ఉమ్, బటన్ అంటే ఇక మళ్ళీ ఆ, బటన్ కుట్టడం ఏమి ఉండదు.
బటన్స్ కూడా కుట్టవచ్చు, బటన్స్ నార్మల్ పాదం మీదే.
అది ఎలా, అది కూడా ఒకసారి చూడు.
ఓకేనా? ఇది ఇది షర్ట్కి బటన్ పెట్టి హోల్ వేసుకోవడానికి.
ఉమ్,
ఇప్పుడు ఇది హెమ్మింగ్ చేయడానికి, సారీ ఫాల్కి హెమ్మింగ్ చేసుకోవచ్చు, చేతి కుట్టు అంటాం కదా, ఆ హెమ్మింగ్ మిషన్ మీద వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ పాదం పెట్టచ్చు, రెగ్యులర్ పాదం లాగా మార్చడమే. మార్చి సెలెక్ట్ వచ్చేసరికి ఈ మీద పెట్టేసుకోవాలి.
ఉమ్. ఈ మీద.
ఈ సెలెక్టర్ ఈ లెంత్ టూ విడ్త్ ఫైవ్లో ఉంటుంది.
ఆ, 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 ఉమ్. ఇంకో ముక్క దానిలో అయితే వేరేది.
ఇంకా అవసరం లేదు సార్. ఈ శారీ అనుకోండి, ఫాల్ ఇట్లా పెట్టేస్తాంగా, ఇది లోపల వైపు.
ఆ, ఆ,
ఈ కింద ఏం చేస్తాం, నార్మల్ కుట్టు కానీ జిగ్జాగ్ కానీ కుడతాం.
ఉమ్, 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 ఉమ్,
ఈ కింద కింద వైపు పైన హెమ్మింగ్ చేస్తారు ఇట్లా చేతి కుట్టు. ఆ చేతి కుట్టు మిషన్ మీద వేసి సెలెక్టర్ ఈ మీద పెట్టేసుకోండి, లెంత్ టూ మీద పెట్టేసుకుని విడ్త్ ఫైవ్లో ఉంచుకోవాలి.
ఉమ్, ఉమ్,
గుర్తుపెట్టుకోండి, ఇది చీర, ఇది ఫాలు.
ఉమ్,
కింద చీర నేను రివర్స్లో మడవాలి ఇట్లా, ఫాల్ కొంచెం బయటకు ఉండాలి.
ఉమ్. ఓహో ఓహో, అలా అలా మడవాలా?
ఇదిగోండి ఒక పాయింట్, నేను ఎక్కువ పెట్టలేదు చూడండి, ఒక పాయింట్ మాత్రమే బయటకు ఉండాలి.
ఆహా.
ఇలా పెట్టేసి
ఆ,
ఇక్కడ చూసారు, ఈ ప్లాస్టిక్ స్టీల్ ప్లాస్టిక్ పిన్ రెండు ఉన్నాయి కదా.
ఉమ్,
ఈ ప్లాస్టిక్ పిన్ ఏం చేస్తుందంటే శారీని ఫాల్ని కలవకుండా డివైడ్ చేస్తుంది అనమాట.
ఉమ్,
అది చీరకు లోపల వైపు ఇలా వచ్చింది, ఫాల్కి లోపల వైపు మనకు బయటికి ఇలా కనిపించింది.
ఉమ్, ఉమ్, బయటికి చూపించు. ఓకే.
ఇది హెమ్మింగ్ చేసుకోవడానికి ఓన్లీ హెమ్మింగ్ మాత్రమే వచ్చింది ఈ పాదం మీద.
ఉమ్, బాగానే ఉంది ఇది.
ఇది రెగ్యులర్ నార్మల్ పాదం, అన్నీ కుట్టే ఉంది దాని మీద.
ఉమ్, ఉమ్,
ఈ కనిపించిన పాదాలు ఒక్కొక్కటి ఒక్కొక్క పర్పస్కి మాత్రమే వాడింది.
ఉమ్, ఉమ్,
ఇవి గుర్తుపెట్టుకోండి. ఇది పీకో చీర అంచు కుట్టేది, సెలెక్టర్ సి మీద పెట్టుకోవాలి.
ఉమ్, ఉమ్,
లెంత్ టు విడ్త్ ఫైవ్లో ఉంటుంది. చీర అంచు కుట్టు వస్తుంది దీని మీద.
ఉమ్. ఆ, ఓకే ఓకే.
పీకోనా selector C length two width ఫైవ్లో ఉంటుంది.
ఆ, ఉమ్,
హెమ్ ఇది పీకో చేసుకోవడానికి.
ఉమ్,
ఇది హెమ్మింగ్ పాదం, సెలెక్టర్ ఈ మీద పెట్టుకోవాలి.
ఉమ్, ఉమ్,
లెంత్ టు విడ్త్ ఫైవ్లో ఉంటుంది హెమ్మింగ్.
ఉమ్, ఉమ్,
ఇది శారీ ఫాల్కి మాత్రమే వచ్చింది, బ్లౌజ్కి డ్రెస్కి రాదు.
ఉమ్,
ఓకేనా? ఇది ఇది జిప్పు లేసు కుట్టుకోవడానికి సింగిల్ పాదం అంటారు.
ఉమ్, ఉమ్,
సెలెక్ట్ ఏ మీద పెట్టేసి లెంత్ టూ అండ్ హాఫ్ త్రీలో పెట్టేసుకొని విడ్త్ ఫైవ్లో ఉంటుంది.
ఉమ్,
జిప్పు లేసు కుట్టుకోవడానికి మాత్రం ఉపయోగపడుతుంది.
ఉమ్.
ఇది స్టార్ట్ అండ్ స్టిచ్ పాదం అంటారు, ముద్ద కుట్టు కుట్టే పాదం.
హ్మ్.
Selected J I J K L దా ఈ నాలుగు కుట్టుకోవచ్చు దీని మీద.
హ్మ్.
లెంత్ ఎప్పుడు కూడా వీటికి కుట్టేటప్పుడు జీరో పాయింట్ ఫైవ్లో ఉంటుంది.
హ్మ్.
సెలెక్టర్ ఈ నాలుగిట్లో ఏది కావాలంటే అది మార్చుకోవచ్చు.
హ్మ్.
విడ్త్ ఫైవ్లో ఉంటుంది.
హ్మ్.
ఇది షర్ట్కి కాజాలు వేసుకోవడానికి ఈ రెండు సెట్, ఈ రెండో వైపు షర్ట్కి కాజాలు వేసుకోవచ్చు.
హ్మ్.
సెలెక్టర్ ఇక్కడ బ్రాకెట్లో పెట్టుకోవాలి.
హ్మ్.
Length zero point five width ఫైవ్లో ఉంటుంది.
హ్మ్.
ఒక కాజా అయిపోయి మళ్ళీ ఇంకొక రెండో కాజా కుట్టాలనుకుంటే మళ్ళీ అలాగే ఉంచి స్టార్ట్ చేస్తే రాదు.
హ్మ్.
మళ్ళీ ఇక్కడ రీసెట్ ఉంది చూసారా, రీసెట్ కొట్టి మళ్ళీ ఇలా బ్రాకెట్లో పెట్టాలి, అప్పుడే అది కదిలిద్ది, మళ్ళీ మూవ్ అయింది, లేదంటే రాదు.
హ్మ్. హుహు.
అట్లా దానికోసం ఇవి పాదాలు సెట్ మిషన్తో పాటు వచ్చినాయి.
హుహు. హ్మ్. హ్మ్.
ఇది రెగ్యులర్ది. అదే ఇప్పుడు షర్ట్కి బటన్ కుట్టాలనుకోండి, సెలెక్టర్ వచ్చేసరికి సి మీద పెట్టుకోవాలి.
హ్మ్. ఆ! హ్మ్.
లెంత్ పనిచేయదు, లెంత్ ఎంతలో ఉన్నా ఏం కాదు, రెండున్నర మూడు నాలుగు ఎట్లా ఉన్నా ఏం కాదు.
హుహు.
విడ్త్ ఫైవ్, విడ్త్ అనేది మనం ఈ హోల్ని బట్టి అటు ఇటు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి.
హుహు.
ఈ వెడల్పు అనేది అటు ఇటు అడ్జస్ట్మెంట్ మనం చేయాలి. అది ఫస్ట్ టీత్స్ పళ్ళు కిందకి డౌన్ చేసుకోవాలి.
హుహు.
దీన్ని టీత్స్ పళ్ళు అంటాం కదా, ఈ కిందకి డౌన్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
దానికోసం ఇట్లా డోర్ ఓపెన్ చేసి ఇక్కడ స్టీల్ పిన్ ఉంది చిన్నది, ఈ పిన్ ఇట్లా కిందకి ఇట్లా కిందకి ప్రెస్ చేసి లోపలికి నొక్కాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రైట్ సైడ్కి లోపలికంటే ఆ టీత్స్ అనేవి డౌన్ అయిపోతాయి ఆటోమేటిక్గా.
హ్మ్. హ్మ్.
ఈ డోర్ క్లోజ్ చేసి ఇది పెట్టేసి మనకి ఎక్కడ కావాలంటే అక్కడ బటన్ ఇట్లా క్లాత్ ఇలా పెట్టి పెట్టిన చోట షర్ట్ కాదు వేసుకుని గుండి వేసుకోవచ్చు.
హ్మ్.
ఇట్లా పెట్టి ఫస్ట్ ఎటువైపు అయితే నీడిల్ పడుతుందో అటువైపు నీడిల్ ఇలా పడేటట్టు చూసుకోవాలి మాన్యువల్గా.
హుహు.
దింపి అలా సూది కింద దించాక పాదం డౌన్ చేసి
హ్మ్.
ఇప్పుడు వెడల్పు తగ్గించుకోండి.
హ్మ్.
వెడల్పు తగ్గితే సూది వెడల్పు కూడా తగ్గించుకోండి, అది అన్నట్టు కదులుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అటు ఇటు పట్టినప్పుడు అప్పుడు ఫుట్ కన్ కాలుతో రన్ చేసుకోవాలి.
హ్మ్.
అటు ఇటు మనకి ఎంత కావాలంటే అంత పడిద్ది. అయిపోయిన తర్వాత మళ్ళీ పాదం పైకి లేపి కొద్దిగా ఫ్రంట్కి జరిపితే ఫ్రంట్ రెండు హోల్స్ ఉన్నాయి కదా, ఆ హోల్స్లో కూడా వచ్చింది.
హ్మ్. హ్మ్.
మాన్యువల్గా చెక్ చేసుకోవాలండి ఫస్ట్, ఆ తర్వాతే కాలుతో రన్ చేసుకోవాలి.
హ్మ్.
చివరి అయిపోయిన తర్వాత దీన్ని ఏలో పెట్టేసి
హ్మ్. హ్మ్.
విత్ ఫైవ్లో ఉంచేసి ఒక రెండు కుట్లు నాటు ముడి పడిపోయింది ఊడిపోకుండా.
హుహు. హుహు.
ఇట్లా బటన్స్ వేసుకోవచ్చు.
హ్మ్.
బటన్ కాజు రెండు కుట్టుకోవచ్చు.
హ్మ్.
అయిపోయిన తర్వాత బటన్స్ కూడా కుట్టడం అయిపోయిన తర్వాత మళ్ళీ డోర్ ఓపెన్ చేసి
హ్మ్. హ్మ్. హ్మ్.
మిషన్ కొద్దిగా ఇట్లా పైకి లేపండి, మీకు అర్థం కాకపోతే ఏం కాదు.
హ్మ్.
ఈ డోర్ ఓపెన్ చేసి ఇక్కడ ఒక స్టీల్ పిన్ ఉంది చూసారా, అది మళ్ళీ కిందకి ఇలా ప్రెస్ చేసి ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి లాగాలి, ఎడమ వైపుకి ఇట్లా లాగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అన్న తర్వాత చిన్న టిక్ మన సౌండ్ వచ్చి చక్రం తిప్పితే పళ్ళు పైకి వస్తాయి.
హ్మ్.
అలా
హుహు. హుహు.
డోర్ క్లోజ్ చేస్తాం. ఇప్పుడు రెగ్యులర్ పొజిషన్, నార్మల్ పొజిషన్లో ఉంది రెగ్యులర్గా.
హ్మ్. హ్మ్.
అది
దాన్ని సెట్ చేసుకోవడం రెండు సార్లు, అంతకన్నా కుట్టుకోవడం బెటర్ దాన్ని.
బటన్స్ ఎక్కువ ఉన్నాయంటే అప్పుడు రెండు దీని జోలి,
ఆ!
ఆ.
ఒకటి ఉంది ఒకటి అర్జెంట్ ఒకటి అంటే దీని మీద దీని మీద అనవసరం.
హ్మ్.
ఉమ్.
ఒక నాలుగైదు పోయినాయి అంటే అప్పుడు వేసుకోవచ్చు.
కాజాలంటే ఓకే కానీ బటన్స్ కొంచెం చేత్తోటి కుట్టుకోవడం బెటర్.
బటన్ కూడా అది కూడా ఒకసారి
అండ్ ఇవి పది రకాల పాదాలు ఉంటాయండి. ఇట్లా మీరు అడిగారు కదా, ఇట్లా ఎంబ్రాయిడింగ్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
దానికి ఒక పాదం ఉంటుంది. ఇది దాని ఫుట్ అంటారు దీన్ని.
హ్మ్. హ్మ్.
దీని మీద ఎంబ్రాయిడింగ్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇది ఒక పాదం.
హ్మ్.
నెక్స్ట్ ఇట్లా స్టోన్ లేస్ కానీ బీడ్స్ కానీ కుట్టవచ్చు.
హ్మ్.
ఇది ఒక పాదం వస్తుంటుంది.
హ్మ్.
తర్వాత గ్యాదరింగ్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇది ఒక పాదం ఇస్తాడు.
హ్మ్.
త్రీ వే కార్డింగ్ ఫుట్ అంటారు, రిచ్ దారాలు కుట్టొచ్చు.
హ్మ్.
ఇది మీ మిషన్కి ఈ మోడల్కే వచ్చింది, వేరే మిషన్కి రాదు.
హ్మ్.
ఇది సెలెక్ట్ ఎల్ పెట్టుకోవాలి దీనికి.
హుహు.
ఈ పాదానికి ఈ మిషన్ మీద వచ్చింది, వేరే మిషన్కి రాదు ఇది.
హుహు.
దీనికి ఒక్కదానికి ఈ పాదం ఉపయోగపడుద్ది.
హుహు.
ఇది పైపింగ్ చేసుకోవడానికి రూట్ వేస్తాం కదా, దానికోసం ఈ పాదం పైపింగ్ చేసేది.
హ్మ్. హుహు. హ్మ్.
తర్వాత కుచ్చులు పోసుకుంటాం కదా, ఇట్లా కుచ్చు దాని అదే ఫ్రిల్స్ పోసేది పాదం ఉంటుంది.
హ్మ్. హుహు.
కుచ్చు పోసుకునే పాదం అదొక పాదం ఉంటుంది.
ఉంటుందా మాకు ఇస్తున్నావా?
ఇవ్వట్లే, అవన్నీ కొనుక్కోవాలంట.
ఇవి మనం కావాలంటే కొనుక్కోవాలి సార్ విడిగా.
కొనుక్కోవాలి.
మిషన్తో పాటు ఐదు రకాలు ఆరు రకాలు వచ్చింది,
ఉమ్, ఇంత డబ్బులు ఇచ్చినా కూడా ఇంకా మళ్ళీ కొనుక్కునేదండి.
అవన్నీ కొనుక్కో అవన్నీ కొనుక్కోవాలంట.
పది రకాలు ఉంటాయి. ఇది ఈ పాదం ఇది
ఏ ఒకటి ఐదు వందలు ఇదంట.
ఆహా! ఇప్పుడు పైపింగ్ వేసే పాదం రేట్ ఎంత?
Six hundred.
Six ఏదైనా ఇప్పుడు ఏది కొనా?
దేనికైనా మనకి హాఫ్ దాదాపుగా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చింది.
ఆ!
ఒక పాదం ఒక మూడు వందలు ఉందనుకోండి, దాదాపుగా నూట యాభై రూపాయలు నూట డెబ్బై రూపాయలు పడిద్ది అనుకోవచ్చు.
ఆ! ఆ!
థర్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అంటే హాఫ్ హాఫ్ రేట్కి వచ్చింది దాదాపుగా.
ఆహా!
అది తక్కువలోనే వస్తాయి.
హ్మ్. ఏది ఎంబ్రాయిడింగ్ ఎంబ్రాయిడింగ్ తీయండి ఇప్పుడు.
ఇలా పాదాలు ఉంటాయి. ఎంబ్రాయిడింగ్ వచ్చి ఎంబ్రాయిడింగ్ పాదం ఇది.
ఆ! ఎంబ్రాయిడింగ్ తీయండి.
ఇది
ఆ! ఎంబ్రాయిడింగ్ ఒకటి చూపించండి ఇప్పుడు నాకు.
ఎంబ్రాయిడింగ్ చేస్తాడు.
చూపించమంటున్నా.
ఇది స్క్రూ డ్రైవర్తో జస్ట్ ఈ సెట్ సెట్ మొత్తం తీయాలి. ఎంబ్రాయిడింగ్ చేసేటప్పుడు ఈ సెట్ మొత్తం తీసేయాలి.
హుహు.
తీసి పక్కన పెట్టండి.
ఈ ఈ అబ్బాయి చెప్పే వాటిలో ఏ సరిగ్గా లేకపోయినా నీకు మూడింది
పెట్టి ఇదిగోండి ఇదిగోండి
మొత్తం రికార్డ్ అవుతుంది.
హ్మ్.
ఇక్కడ ఇది ఎంబ్రాయిడింగ్ పాదం అంటారు.
హ్మ్. హ్మ్.
ఇది వెనక నుంచి పెట్టాలి, ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి పెట్టాలి. ఈ రాడ్డుని చూసారా, ఈ నీడిల్ నీడిల్ స్క్రూ మీదకి వెనక నుంచి వచ్చింది.
హ్మ్. హ్మ్.
అందుకే వీడియో ఎప్పుడు చూసుకోవచ్చు, మాటలంటే మర్చిపోతాం.
ఈ స్క్రూ బిగించుకోవచ్చు.
ఇప్పుడు దీనికి ఫ్రీ సర్వీస్ ఎన్నాళ్ళు ఉందబ్బా?
ఈ పై దారం రెండు సంవత్సరాలు
ఏదైనా ఓనే చేసిపోతారుగా
సర్వీస్ వరకు ఫ్రీ.
అన్నీ.
వారంటీ వారంటీ అంటే సర్వీస్ మాత్రమే సార్.
వస్తువు పోతే యాభై వస్తువు పోతే మళ్ళీ డబ్బులేనా?
ఓన్లీ సర్వీసేనా?
మోటార్కి వన్ ఇయర్ వచ్చింది. మోటార్ వన్ ఇయర్లో మోటార్ ఏమైనా పోయిందనుకోండి ఫ్రీగా వాళ్ళే మార్చేస్తారు.
మోటార్ పోదుగా, పోని వాటికి గ్యారంటీ ఇచ్చారు మీరు.
నైంటీ పర్సెంట్ పో అంతేగా మరి.
పోయేవాడికి ఎందుకు ఇస్తారు మరి?
ఉమ్.
ఈ క్లాత్ పెట్టండి.
ఏది పోయినా చేసిపోవాలి
అయిపోయినప్పుడు పెట్టిన తర్వాత ఇదిగోండి ఈ ఇదిగోండి ఈ పళ్ళు డౌన్ చేసుకోవాలి.
ఉమ్.
ఎంబ్రాయిడింగ్ కూడా ఇట్లా ఓపెన్ చేసి
ఉహు.
కాదు, ఏ పని చేసిపోవాలి.
ఇదిగోండి ఇట్లా ఓపెన్ చేసి ఇక్కడ పిన్ ఉంది చూసారా, పిన్ ఇట్లా కింద కానీ లోపలికి సైడ్ కంటే రైట్ సైడ్ లోపల కంటే టీత్స్ డౌన్ అయిపోతాయి.
ఉమ్. ఉమ్.
డౌన్ చేసి సెలెక్టర్ సి మీద పెట్టుకోవాలి. సెలెక్టర్ సి ఈ లెంత్ పనిచేయదు ఇంకా.
ఉమ్.
విడ్త్ మన ఇష్టం, ఫైవ్లో ఉంచుకోవచ్చు, ఫోర్లో ఉంచుకోవచ్చు, త్రీలో ఉంచుకోవచ్చు, అది మన ఇష్టం.
ఉమ్.
ఒక చిన్న పేపర్, న్యూస్ పేపర్ కనుక
దాన్ని టైట్గా బిగించాలి.
పెట్టిన తర్వాత టైట్గా బిగించేయటం. టైట్గా బిగించేసాను.
లూజ్గా ఉండకూడదు, టైట్గా ఉండాలి. అది కాటన్ పెట్టాలి, సిల్క్ పెట్టాల్సింది కదా. నేను ఇంకా సిల్క్ ఇచ్చాను కదా, ఆ, ఇది పెట్టండి.
అక్కడ
అది కాటన్ కదా, రాదు అసలు.
ఏదైనా వచ్చింది.
సిల్క్ వచ్చినా దాని మీద అంత ఎక్కువ. ఎంబ్రాయిడింగ్ అంటేనే సిల్క్ కాటన్ మీద చేస్తారు కదా.
హాఫ్ పట్టు ముక్కలు ఉంటాయి, వాటి మీద కావాలి వచ్చింది. ఇట్లాంటి సిల్క్ ఈ సార్ జస్ట్ ఇట్లాంటివి పెట్టామనుకోండి, కుట్టినప్పుడు ఏమో టైట్గా ఉంటుంది, తీ ఫ్రేమ్ తీయంలో ముడత వచ్చింది.
ఉహు.
హాఫ్ పట్టు ముక్కలు అయితే అసలు ఏమీ రాదు, అది ఎట్లా కుట్టినా అలాగే ఉంది.
ఆ పట్టు అయితే బాగుంటుంది అంటారు.
మరి అందుకే మనం రెగ్యులర్గా వర్క్ చాలా హాఫ్ పట్టు మీద వేపిస్తాం.
ఉమ్, అవును.
ఇలా పెట్టేసి పెట్టిన తర్వాత ఫ్రేమ్కి ఫ్రేమ్లో పెట్టేసేయండి. పెట్టిన దీని కింద పేపర్ పెట్టుకోవాలి.
ఉమ్, కింద పక్క నుంచి పెట్టాలి ఇది. ఉహు. థ్రెడ్ అదే పెడతారా?
కిందారం పైకి తీసుకొని
థ్రెడ్ అదే పెడతారా? ఎంబ్రాయిడింగ్ అంటే మార్చరు.
మార్చుకోవచ్చు, మీకు ఇష్టం ఏది కావాలంటే అది పెట్టుకోండి,
ఉహు. అది తేనా థ్రెడ్ మరి ఇది వాడతారా?
ఏదో అవసరం లేదు. చూడండి సీ మీద పెట్టాలి, లెంత్ పనిచేయదు.
ఆ. సీ మీద పెట్టాలి. ఆ.
విడ్త్ మన ఇష్టం, విడ్త్ ఇప్పుడు ఫైవ్లో ఉంది, కావాలంటే తగ్గించుకోవచ్చు రన్నింగ్లో.
ఉమ్. ఉహు.
కుట్టు మనం ఫాస్ట్ జరిపితే దూరం పడుతుంది, స్లోగా జరిపామనుకోండి బాగా దగ్గరగా వచ్చింది,
హ్మ్. హుహు. స్లోగా జరిపితే దగ్గరగా వస్తది.
దగ్గరగా వచ్చింది. మనం కుట్టు దాన్ని బట్టి జరిపేదాన్ని బట్టి ఉంటుంది. ఇదిగోండి, అది ముద్దుగా వచ్చింది చూడండి.
హ్మ్.
ఏదైనా కుట్టు మనం ఎంత ఫాస్ట్ జరిపితే అంత దూరం వచ్చింది, ఎంత స్లోగా జరిపితే అంత చిక్కగా పడింది.
హుహు.
అది మనం జరిపేదాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
ఇట్లా మనకి ఏది కావాలంటే జరుపుకొని కుట్టుకోవచ్చు.
మనం ఇప్పుడు డిజైన్ మనం ప్రింట్ చేయించుకొని తీసుకొని.
స్కెచ్ గీసుకొని దాని ప్రకారం తిప్పుకుంటాం.
హ్మ్. అంతే. ఏదైనా డిజైన్ ఒకటి మనం గీసుకుంటే గీసుకోవటం, లేదంటే బయట నుంచి పేపర్ తీసుకొచ్చుకొని.
ఇట్లా సింగిల్ చేయాలి, సింగిల్ లైన్ కూడా అట్లా మనకి ఏది కావాలంటే కుట్టవచ్చు.
హ్మ్. ఇది మొత్తం మొత్తం కలిపేసేయండి. ముద్ద కుట్టులాగా ఏదో ఒక ఫ్లవర్ లాంటిది గీసేయండి.
కుట్టిన కుట్టిన జాకెట్ కానీ చిన్న రౌండ్లు వేస్తాం చూడండి. అట్లా మధ్యలో ఒక స్టోన్ అంటించుకోవచ్చు, అది మన ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఐదులో పెట్టేసి ఇంకా వెడల్పు ఎక్కువ వచ్చింది.
హ్మ్.
అట్లా ఒక రౌండ్ వేసి ఒక స్టోన్ అంటిస్తారు అంతే.
అదొకటను థ్రెడ్ కూడా మార్చితే ఆ థ్రెడ్ పెట్టుకుంటే సిల్క్ థ్రెడ్ కొంచెం లుక్ వస్తాయి.
సిల్క్ థ్రెడ్డే పెడతాం, దాని మధ్యలో స్టోన్ అంటించాలి.
ఆ! ఇక్కడ ఏదో మామూలు. హ్మ్.
ఇలాంటి వాటికి బాగా ఆల్రెడీ కుట్టిన జాకెట్లు కూడా ఒక పది రౌండ్లు వేసి ఒక స్టోన్లు అంటిస్తారు, అటువంటి వాటికి బాగా ఉపయోగపడుతుంది.
హ్మ్. హుహు.
ఇది ఎంబ్రాయిడింగ్ చేసుకునే ప్రాసెస్.
హ్మ్.
అయిపోయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి డోర్ ఓపెన్ చేసి ఇదిగోండి ఇక్కడ ఉంది చూసారా, ఈ పిన్ మళ్ళీ కిందకి లా కిందకి ఇట్లా నెట్టి లెఫ్ట్ సైడ్కి లాగాలి, అప్పుడు వదిలేసేయాలి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు చిన్న టిక్ మన సౌండ్ వచ్చి టీచ్ పళ్ళు పళ్ళు పైకి వస్తాయి.
హ్మ్.
ఇది రెగ్యులర్ పొజిషన్లో ఉన్నట్టు
ఓకే. ప్రతిసారి నార్మల్‌లోకి తెచ్చుకోవాలి మిషను.
తెచ్చుకోవాలి.
ఓకే. అలానే వదిలేయకుండా.
వదిలేస్తే క్లాత్ రన్ అవ్వదు.
తెచ్చుకోవాలి కాదు కదా.
ఆ!
ఇదిగోండి, తర్వాత ఈ స్క్రూ డ్రైవర్తో జస్ట్ ఒక రౌండ్ తిప్పితే చాలు, వెళ్ళిపోయింది.
హ్మ్.
తీసేసి ఈ పాదం పెట్టుకో రెగ్యులర్.
హ్మ్. హ్మ్.
నీకెందుకే మళ్ళీ ఈ బాధలన్నీ?
వచ్చింది.
ఈ కుట్టి అంతా అయిపోయిన తర్వాత రెగ్యులర్ నార్మల్ కుట్టు పెట్టి ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్ వస్తుందా లేదా అనేది.
దీని మ్యాటర్ కూడా ఎంత ఉంది? ఆ, ఉమ్,
రెగ్యులర్ నార్మల్ స్టిచ్ పెట్టి ఒకసారి రెగ్యులర్గా చెక్ చేసుకోవాలి ఎప్పుడు కూడా.
ఉమ్,
ఎప్పుడైనా పొరపాటున దారం కానీ సూది కానీ ఏమైనా ఇరిగినా క్లాత్ ఇరుక్కున్నా కానీ ఫస్ట్ పై దారం తీసేయండి.
ఉమ్, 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 ఉమ్,
తీసేసి పాదం పైకి లేపి ఈ డోర్ ఓపెన్ చేయండి. బాబుని కేసు కూడా ఉంటుంది కదా, బాబుని కేసు కూడా బయటికి తీసేయండి.
ఉమ్,
తీసేసిన తర్వాత బాబుని కేసు రాకపోతే దారం కట్ చేసి తీసేయండి.
ఉమ్,
తీసేసి ఇక్కడ బ్లాక్ పిన్స్ ఉంటాయి రైట్ లెఫ్ట్కి,
ఉమ్,
హ్మ్.
లెఫ్ట్ లెఫ్ట్కి రైట్ రైట్కి ఇలా ప్రెస్ చేయండి.
ఉహు, ఆ,
ఇలా సెట్ అంతా బయటకు వచ్చింది.
హ్మ్.
దాని లోపల డస్ట్ కానీ దారం కానీ ఏమైనా ఇరుక్కుంటే శుభ్రంగా తీసి క్లీన్ చేసి
ఉమ్,
హ్మ్.
క్లీన్ చేసి ఇదిగోండి, ఇది ఒక హాఫ్ రౌండ్ అటు ఇటు తిరుగుతుందా, ఒక హాఫ్ సర్కిల్ అటు ఇటు తిరుగుతుంది కదా,
ఉమ్, ఉమ్, ఉమ్,
హ్మ్.
ఇది ఒక హాఫ్ సర్కిల్, ఇది ఒక హాఫ్ సర్కిల్.
హ్మ్.
ఉమ్,
దానికి ఆపోజిట్లో ఇది పెట్టుకోవాలి. అది ఎప్పుడు పెట్టేది లెఫ్ట్లో ఉండాలి, లోపలిది పెట్టేది మనం రైట్ సైడ్లో పెట్టుకోవాలి.
ఉమ్. రైట్లో ఉండాలి.
హ్మ్.
దాన్ని దానికి ఆపోజిట్లో
ఉహు,
హ్మ్.
దానికి ఆపోజిట్లో ఇట్లా పెట్టేసేయాలి అంతే.
అదే.
పెట్టి దానిపైన ఇది పెట్టాలి ఫుల్ రౌండ్గా. దీనికి కూడా కింద ఇక్కడ చిన్న బటన్ ఉంటుంది, దానికి ఇక్కడ కటింగ్ ఇస్తాడు కింద.
ఉమ్.
హ్మ్.
దాని ఎదురుగా పెట్టి వదిలేస్తే అది ఆటోమేటిక్ అదే సెట్ అయిపోయింది.
హ్మ్.
తర్వాత ఈ బటన్స్ దాని మీదకి ఎక్కాలి, జస్ట్ అలా ఎక్కాలి,
హ్మ్.
రెండు పక్కల బటన్స్ దాని మీదకి ఎక్కించాలి.
అలా ఆనేయకుండా దాని మీదకి ఎక్కాలి పూర్తిగా, అప్పుడే అది సెట్ అయినట్టు అర్థం.
హ్మ్.
సెట్ చేసిన తర్వాత షట్టర్ మూసుకున్నాను, అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇది ఎప్పుడన్నా క్లాత్ కానీ దారం కానీ ఇరుక్కుంటే తీసుకొని క్లీన్ చేసుకునే ప్రాసెస్ ఇది.
అదే.
తర్వాత ఎప్పుడన్నా నీడిల్ ఇరిగింది అనుకోండి, ఇప్పుడు ఈ స్క్రూని చూసారా, అది ఒకసారి తిప్పండి, తిప్పి నీడిల్ లూజ్ అయితే వచ్చేసిద్ది.
ఉమ్, ఉమ్. అయిపోయినట్టేనా? ఆ, ఇది మాకెంతకి ఇచ్చారో చెప్పండి అయితే ఇప్పుడు. మిషను బిల్లా బాక్స్ అంటే
ఒకసారి బాక్స్ ఇవ్వరా? ఇరవై మూడు వేల మూడు వందల యాభై రూపాయలు ఎంఆర్పి,
ఇరవై మూడు వేల మూడు వందల యాభై రూపాయలు ఎంఆర్పి ఉంది.
మూడు వందల యాభై రూపాయలు ఎంఆర్పి. మనకి డిస్కౌంట్ పోను మనం ఇచ్చిన రేటు పదిహేడు వేల ఐదు వందలు ఐదు వందలు.
మాకెంతకి ఇచ్చారు? ఆ, పదిహేడు వేల ఐదు వందలు. Okay. One year two two two
మిషన్కి వచ్చి మిషన్కి వచ్చేసరికి మిషన్ సర్వీస్ వారంటీ రెండు సంవత్సరాలు వస్తుంది.
ఆ,
ఇంటికి వచ్చి రెండు సార్లు ఫ్రీగా హోమ్ డెమో చెప్తాము.
ఆ,
ప్లస్ వన్ ఇయర్ మోటార్కి వారంటీ వచ్చింది.
ఆ,
టూ ఇయర్స్ సర్వీస్ కూడా హోమ్ సర్వీస్ ఉంటుంది, డోర్ స్టెప్ సర్వీస్ ఉంటుంది.
ఉమ్,
ఇంటికి వచ్చి సర్వీస్ చేసి వెళ్తారు. మీరు ఆన్లైన్ టోల్ ఫ్రీ నెంబర్ దానికి కాల్ చేసి కాల్ బుక్ చేసుకుని ఇంటికి వచ్చి సర్వీస్ చేసి వెళ్తారు.
ఉమ్,
లేదు లోకల్ దగ్గరగా ఉంటే మా షోరూమ్ దగ్గర తెచ్చుకుంటే అక్కడైనా సర్వీస్ చేసి ఇస్తాం.
ఉమ్.
ఫ్రీ సర్వీస్ ఉంటుంది రెండు సంవత్సరాల వరకు, రెండు సంవత్సరాల దాకా వన్ ఇయర్ వారంటీ వస్తుంది.
ఫ్రీ సర్వీస్ ఉంటుంది. మోటార్కి మాత్రం వన్ ఇయర్ ఉంది.
వన్ ఇయర్ లోపు ఏదైనా ప్రాబ్లం ఉంటే motor to motor piece to piece మార్చేస్తారు మోటార్ వరకు.
ఆ, ఇంక లోపల ఇంకేమన్నా పోతే మాత్రం
ఏదైనా మిషన్లో సామాన్లు పోతే మనం చేంజ్ చేసుకో, మనం పెట్టుకోవడం.
ఓకే.
నైంటీ పర్సెంట్ ఏం పోవు, దాన్ని పోతే మనం పెట్టుకోవడం.
ఆ.